హాయ్ అండి, చాలామంది ఇళ్ళలో షింకులు ఉంటాయి కదా. కొన్నిసార్లు ఏమవుతుందంటే షింకు బ్లాక్ అయిపోయి వాటర్ వెళ్ళకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దాన్ని ఎలా మనం వాటర్ వెళ్ళకుండా ఉంటే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్లంబర్స్ వచ్చినా సరే మీ ఇంటికి పిలిపించినా సరే ఇలానే చేస్తారనమాట. కాబట్టి అలా ప్లంబర్స్ని పిలిపించకుండా మనం ఓన్గా కూడా ట్రై చేసి చూద్దాము. ఏం చేయాలి అనేది ఒక చిన్న టిప్ అయితే కనుక చెప్తాను, ఒకసారి అది ట్రై చేయండి. ఏంటంటే కొంచెం కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు మనకి బాగా అవసరం అవుతుంది అనమాట. కల్లుప్పు తీసుకొని ఈ విధంగా షింక్ దగ్గర ఎక్కడైతే కంతలు ఉంటాయో అందులో వేసేయండి. ఒక గుప్పుడు వరకు మీరు ఈ విధంగా తీసేసుకొని వేసేయాలన్నమాట. వేసిన తర్వాత వేడి వాటర్ని తీసుకోండి. బాగా వేడిగా ఉన్న వాటర్ని అయితే కనుక తీసుకోవాలి. ఇది ఎలాగో ప్లాస్టిక్ కాదు కాబట్టి కారదనమాట. ఈ విధంగా మనం వేడిగా ఉన్న నీళ్ళు తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఫోర్స్గా పోసేయాలన్నమాట. ఫోర్స్గా పోయడం వల్ల దాంట్లో ఏమైనా ఉన్నా సరే అవంతా కూడా పోతాయి అన్నమాట. బ్లాక్ మొత్తం కూడా పోయి చక్కగా నీళ్ళు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి బ్లాక్ అయినప్పుడు నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. ఇలా ఒక 10 మినిట్స్ వదిలేసిన తర్వాత మళ్ళీ వాటర్ తిప్పారనుకోండి, ఆటోమేటిక్గా నార్మల్గా వెళ్ళిపోతాయి అనమాట. కాబట్టి చిన్న ట్రిప్ ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.